Good evening to all. In this video, we shall discuss about how to use two prepositions, simple prepositions. How to use simple prepositions. To means here in, on. In ఎలా యూజ్ చేస్తాము, ఆన్ ఎలా యూజ్ చేస్తాము, ఎప్పుడు యూజ్ చేస్తాము, ఎగ్జాంపుల్స్తో సహా మనము ఈ వీడియోలో నేర్చుకుంటాం. Okay, let us come with this. Here in, on heading. చూడండి, మీరు ఒక బాక్స్ ఉంది ఇక్కడ చూడండి. You can observe this box, square box. Okay, ఇక్కడ చూడండి, ఈ బాక్స్ లోపల ఒక పాయింట్ ఉంది. ఈ లోపల పాయింట్ని మనము ఇన్ అన్నాము. ఈ సర్ఫేస్, అప్పర్ సర్ఫేస్ ఉంది కదా, ఈ అప్పర్ సర్ఫేస్ పైన ఉన్నదాన్ని ఆన్ అన్నాము. అంటే ఎప్పుడైతే ఒక పాయింట్, ఇక్కడ ఒక పాయింట్ ఉంది, ఈ పాయింట్ అనేది సర్ఫేస్ పైన ఉంది కాబట్టి దీన్ని ఆన్ అనాలి. అదేవిధంగా ఇది లోపల, ఈ బాక్స్ లోపల ఇది ఉంది కాబట్టి దీన్ని ఇన్ అనాలి ఈ పాయింట్ని. ఇలా మనం ఏదైనా ఒక వస్తువు పైన ఉంటే ఆ వస్తువు పైన ఉంది అని చెప్పడానికి ఆన్ అంటాము. ఏదైనా ఒక వస్తువు లోపల ఉంటే ఆ లోపల వస్తువు ఉందని చెప్పడానికి ఇన్ యూజ్ చేస్తాము. Very simple. అదే మనం ఇక్కడ చేసాము. చూడండి, ఇక్కడ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి మన దగ్గర. The cat is in the box. Cat ఎక్కడ ఉందంటమ్మా? బాక్స్ లోపల అనమాట. బాక్స్ లోపల అంటే ఈ పాయింట్ దగ్గర క్యాట్ ఉంది. సో దీన్ని అంటే the cat is in the box, ఒక పిల్లి బాక్స్లో ఉంది అని అర్థం. Ravi sat in the class. Ravi అంటే కూర్చున్నాడటమ్మా. ఎక్కడ కూర్చున్నాడటమ్మా? క్లాసులో కూర్చున్నాడటమ్మా. అంటే ఇది కూడా క్లాస్ అంటే రూమ్ ఉంటుంది కదా, తెలుసు కదా మనకి, రూమ్ ఉంటుంది, క్లాస్ ఒక రూమ్ ఉంటుంది. ఆ రూమ్లో ఉన్నాడు కాబట్టి ఇన్ యూజ్ చేసాము. ఇక్కడ she cooks in the kitchen. చూసారా, కిచెన్ అంటే కిచెన్ కూడా ఒక రూమే, ఆ రూమ్ లోపలే కాబట్టి ఇన్ యూజ్ చేసాము. So she cooks in the kitchen అంటే ఆమె కిచెన్లో వండుతుంది అని అర్థం. రైట్, ఇది మనకి ఇన్. ఇప్పుడు ఆన్ చూద్దాం. The ball is on the box. ఇది ఒక బాక్స్ అనుకుంటే, దీన్ని బాల్ అనుకుంటే సర్ఫేస్ పైన ఉంది కాబట్టి ఆన్, అంటే బాల్ బాక్స్ పై ఉంది అంటున్నాము. Bharat sat on the table. దీన్ని ఇప్పుడు కాస్త టేబుల్ అనుకుందాం. ఇక్కడ ఈ టేబుల్ అనుకుంటే టేబుల్ పైన భరత్ అనేవాడు కూర్చున్నాడటమ్మా. ఇగో ఆన్ సర్ఫేస్ వస్తే. He puts his mobile on the book అంటే మొబైల్ ఎక్కడ పెట్టాడు ఈయన? పుస్తకం పైన పెట్టాడటమ్మా. అంటే మనకి సర్ఫేస్ అంటే పైన అంటే ఆన్ అంటాము, లోపల అంటే ఇన్ అంటామమ్మా. ఇది జనరల్ సింపుల్ మేనర్ అది. కానీ మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని ఇంపార్టెంట్ ట్రిక్స్ మనం తెలియాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ నోట్ పాయింట్ రాశాను. ఇన్ అనేది ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఇయర్స్కి వస్తుందమ్మా. ఇన్ 1989 అంటే ఇన్ 1947 అంటే ఇయర్స్ ముందు వస్తుంది ఇన్. ఆను డేట్స్కి ఉపయోగిస్తామమ్మా. On January 12, 1869, on August 5 15, 1947 అని. అంటే ఇన్ అంటే ఇయర్స్కి వస్తుంది, ఆన్ అంటే డేట్స్కి వస్తుంది ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే. అయితే జనరల్గా మనకి ఇన్ని ఆన్ యూజ్ చేయాలంటే మనము ఈ పద్ధతి అయితే మనకి సరిపోతుంది. This is all about the class of in and on. I hope you understand. Thank you for watching.